పితాని అన్నవరం మీడియా పోయింట్స్ కాకినాడ జిల్లా కాకినాడ రూరల్లో వైసీపీ నాయకులు డాక్టర్ పితాని అన్నవరం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగన్ దృష్టిలో ఎన్నోసార్లు రూరల్ పరిస్థితిపై చెప్పటం జరిగింది. అయినా ఎటువంటి నిర్ణయం రాలేదు. కుల మత ప్రాంతీయ పార్టీలకు అతీతంగా నేను ప్రజా సమస్యలపై సేవాభావంతో సేవ చేయటానికి ముందుకు వచ్చాను అని, రూరల్ భావితరాల అభ్యున్నతి కోసం పాటుపడతా ఎన్నో వ్యాపారాలు చేసినా నాకు తృప్తి కలగలేదు. వచ్చే ఆదాయంలో ట్రస్ట్ పెట్టి సేవ చేస్తున్నారు. కేవలం మానవతా దృక్పథంతోనే నేను ముందుకు వచ్చాను. నేను రూరల్లో పోటీ చేయాలని అనుకుంటున్నాను. దీనికి నేను అర్హుణ్ణా కాదా మీరే చెప్పండి.
ఆ ఆశయ సిద్ధి కోసం మీ అందరి సహకారంతో నేను ఎమ్మెల్యేగా నిలబడాలనే ఒక నిర్ణయానికి వచ్చి ఎదరికెళ్తా ఉన్నాను. ఈ నిర్ణయాన్ని మీరందరూ కూడా గౌరవించి దానికి సపోర్ట్ చేసి నన్ను ఎదరికి తీసుకెళ్తారని చెప్పేసి కోరి ప్రార్థిస్తున్నాను. చాలా సౌఖ్యంగా జీవించడానికి డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి కావాలి. ఎందుకు కొంగోళ్ళలోనే నేను దాదాపుగా ఒక 100 ఇల్లులు ఉన్నాయి. అది కూడా ఇప్పుడు సపోజ్ ఏదో ఎస్సీ బీసీస్ ఏరియాస్లోనేమో నిర్లక్ష్యానికి గురవ్వారని అనుకోలేదు. ఆ 100 ఇల్లు కూడా కాపులు ఇల్లే. అంటే నాకు ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే ఏదో ఒక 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 వ్యవస్థని నిర్మించుకోవటం, ఆ వ్యవస్థ కులంతో సంబంధించిన వ్యవస్థ కాదు, అయితే స్వతంత్ర వ్యవస్థ అది. ఆ వ్యవస్థ ద్వారా రన్ చేస్తూ ఉన్నారని అనిపించింది. అక్కడ దాదాపుగా 100 మంది కాపు ఫ్యామిలీస్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా పాపం ఒక్కో ఇంట్లోని 10 మంది ఉన్నారు జనాభా. వాళ్ళు ఇంటి ముందర నీటి కుంట దాన్ని తోడుకుని ఆ రోడ్డు మీద పోతుంటే మళ్ళీ ఈ జనాలు మళ్ళీ తిట్టడం అంటే రోడ్డు మీద ఎందుకు పోస్తున్నారని. మరి ఎక్కడ పోస్తారు? అది సాల్వ్ అవ్వట్లేదు. We don't know why it is happening. అందుకే నేను జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి జీవిత చరిత్రను చదివి ఆయన వల్ల ఇన్స్పైర్ అయ్యి ఆయన ఆశయాలని ఇన్స్పిరేషన్గానే తీసుకుని నేను పాలిటిక్స్లోకి రావడం జరిగింది. నాకు రాజశేఖర రెడ్డి గారు కూడా తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో ఆయనతో నడుస్తున్నప్పుడు ఆయన చూపించే ఆ ప్రేమ కానీ ఆ కన్సర్న్ ఇవన్నీ చూసి ఇన్స్పైర్ అయ్యి పాలిటిక్స్లోకి వచ్చి డెఫినెట్గా ఎమ్మెల్యే అవ్వాలనే ఆశయంతోనే నేను పాలిటిక్స్లో రావడం జరిగింది. నన్ను పాలిటిక్స్లోకి రావడం జరిగింది.
అంత గొప్ప అభిమాని అంటే మీరు అంత గొప్ప అభిమాని ఆయనకి బాగా ఇన్ఫ్లుయెన్స్ పొందారు.
నాకు నో చేశాను ఆల్రెడీ. ఆయన అలా చెప్పారు, నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సార్, నేను ఒక లేని కుటుంబం నుంచి సమాజంలో అత్యంత నిర్లక్ష్యం కాబడిన ఒక సామాజిక వర్గం నుంచి నేను వచ్చాను. సో నేను బాగా చదువుకుని ఒక స్టేజ్కి వచ్చి ఉన్నాను. నాలాగా నా సామాజిక వర్గం అంటే మీరు క్యాస్ట్ అనుకోవద్దు. ఎవరైతే ఇలాగా సఫర్ అవుతున్నారో ఆ 100 కాపు కుటుంబాలు కూడా ఎంతోమందికి రిక్వెస్ట్ చేశారు. But no one is solving the problem. అలాగా ఎవరైతే ఆ వర్గాలన్నీ నా సామాజిక వర్గం అనమాట. ఎవరైతే సమాజంలో సఫర్ అవుతున్నారో ఆ సఫర్ అయ్యే ఆ వర్గాలన్నీ కూడా నా సామాజిక వర్గాలు. సో వాళ్ళని వాళ్ళ సమస్యలను పరిష్కరించి ఆ ప్రతినిధిగా నేను ఎదుర్కెళ్ళాలనే ఉద్దేశంతోనే నేను వచ్చాను సార్.
అయిపోయింది.
దయించి నన్ను మీరు అర్థం చేసుకోండి. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, అదేవిధంగా నా సామాజిక వర్గాలని కూడా నేను ప్రేమిస్తున్నాను. అందుకని నా ఆశేసప్పుడు నేను వయసులో ఉన్నాను. ఇప్పుడే నాకు ఏదన్నా అధికారం వస్తే ఆ అధికారాన్ని సమాజంలో ఎవరైతే ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారో వాళ్ళందరినీ కూడా ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసి పైకి తీసుకొచ్చే అవకాశం ఉంది. మీరు ఎప్పుడో నాకు 70-80 సంవత్సరాలప్పుడు మాకు శాసనసభ్యత్వం ఇచ్చినా నేనేదో వేరుశనగ గుళ్ళు తింటూ వేడి కాఫీ తాగుతూ కూర్చోవడం తప్ప నేను సమాజానికి ఏం చేయలేను సార్ అని చెప్పేసి ఆయన నుంచి నేను ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది.
టికెట్ ఇవ్వకపోతే
ఎందుకంటే ఆయన ప్రేమిస్తున్నాను కాబట్టి.
టికెట్ ఇవ్వకపోతే రాజీనామా చేస్తారా?
ప్రేమించట్లేదు అనుకోండి ఆయనకి అసలు సమాధానం చెప్పేదే లేదు.
పార్టీకి రాజీనామా చేస్తారా సార్? టికెట్ ఇవ్వకపోతే
సార్ సార్ కాకినాడ
కానీ లేకపోతే
సార్ ఇండిపెండెంట్గా వేస్తా అంటున్నారు. అంటే పార్టీకి రాజీనామా చేసి వైసీపీకి వ్యతిరేకంగా ఇండిపెండెంట్గా పోటీ చేద్దాం అనుకుంటున్నారా? రాజీనామా
అది ఇంకా కొంత టైం ఉంది, ఎందుకంటే ఇంకా అనౌన్స్మెంట్ అవ్వలేదు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే ఆ నిర్ణయాన్ని బట్టి అప్పుడు చెప్తాను, అప్పుడు మళ్ళీ కూర్చుందాం.
అదే సార్ అడుగుతున్నా, ఒకవేళ సీట్ ఇవ్వకపోతే.
సార్ పాలనా.